హాయ్ అండి, ఈవేళ మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? రొటీన్కి భిన్నంగా ఎప్పుడు ఇంట్లో భోజనమే కదా. ఈవేళ మేము ఒక హోటల్కి అయితే వెళ్ళాము. అది కూడా ఈవేళ చిన్న పార్టీ. అది కూడా మా ఆయనగారు పుట్టినరోజు మూలంగా నాకు చిన్న పార్టీ ఇచ్చారండి. మాకైతే మాత్రం ఎక్కడ అనుకుంటే ఈ హోటల్ శ్రీ శరవణ హోటల్ అండి, ప్యూర్ వెజిటేరియన్, దానమయ్యపేటలో ఉందండి, కర్ణాటక బ్యాంక్ దగ్గర. అయితే మాత్రం హోటల్లో భోజనం అది మేము లోపల వెళ్ళి భోజనం వాసన గుమ్మంలోకే గుమ్మంలో ఆడిపోతుందండి. ఇంగు వాసనలైన ధనియాల కారం పెట్టి వంకాయ కూర ఇదే కదా ఎక్కువ మేము తినేది. అయితే మాత్రం 120 రూపీస్ ఒక కాస్ట్, 130, 10 రూపీస్ ఎందుకు డిఫరెన్స్ అంటే ఉల్లిపాయ వేస్తే 130, 120, ఉల్లిపాయ వేయకుండా ఉంటే 130 అండి కాస్ట్ అయితే మాత్రం. సరే అయితే లోపలికి వెళ్ళి కూర్చున్నాము. కూర్చుంటే గోడ మీద అయితే మాత్రం ఈ చేతి వేళలో ఉండే తత్వం ఏంటో చెప్పారండి ఆయన. బొటకన వేలు అగ్నితత్వము, చూపుడు వేలు వాయుతత్వము, మధ్య వేలు ఆకాశతత్వము, ఉంగరం వేలు భూమి, చిటికెన వేలు జలతత్వము ఇలాగా రాసి, ప్లస్ ఏంటంటే మధ్య ఉంగరం వేలు అయితే భూమి, చిటికెన వేలు జలతత్వం. అయితే ఈ 5 వేళ్ళలోనూ ఉన్న ఆహారమును తగిలినప్పుటండి జీవశక్తి అయితే మాత్రం ఉత్తేజం అవుతుంది. అందుకని ఫ్యాషన్ పోకుండా చేతులతోటే భోజనం సంపూర్ణంగా ఆహారం తినండి అని చెప్పేసి అయితే మాత్రం రాశారండి. ఏమేమి పెట్టారు ఐటమ్స్ అంటే మాత్రం ఒక 10 ఐటమ్స్ దాకా మాకు వస్తాయి. సత్యనారాయణమూర్తి ప్రసాదం వేశారు, పులిహార వేశారు, బెండకాయ ఫ్రై వేశారు, క్యాబేజీ ఫ్రై వేశారు, బెండకాయ కొబ్బరికాయ కూర వేశారు, ధనియాల కారం పెట్టి కూర ఒకటి వేశారు, నెక్స్ట్ బంగాళదుంప కూర ఒకటి వేశారు, దోసకాయ పప్పు, వడియాలు, సాంబారు, మెంతి మజ్జిగ ప్లస్ చారు, రసం. ఐటమ్స్ అయితే మాత్రం అదిరిపోయింది. పేరు అనేది పెట్టకలేదండి, చాలా బాగుంది. లోపలికి వెళ్ళి నేను వీడియో అయితే మాత్రం తీసానండి. చాలా నీట్గా ఉందండి. నాకైతే మాత్రం బాగా నీట్గా ఉంది, బాగా నచ్చిందండి. మళ్ళీ వెళ్ళాలి అనే టైప్లో లాగే ఉందండి. మనకి ఎంత లోపలికి ఎవరు ఎందుకు రానివ్వరో మీరు ఒక్కసారి గెస్ చేయండి. ఇలా వీళ్ళు ఎందుకు ఎలౌ చేయనిచ్చారు ఒక్కసారి గెస్ చేయండి చాలు. అయితే ఈ వీడియో అయితే మాత్రం లోపలికి వెళ్ళి ఎంత నీట్గా, ఎంత పార్సల్స్, ఎన్ని పార్సల్స్, ఎన్ని ఆర్డర్లు అండి బాబు. నిజంగాను నేను ఉండగా నేను మాకు వెళ్ళడానికి కూడా ఇది లేకుండా బోల్డ్.